హలో అందరికీ, welcome back to Vanshika Harivillu. ఈరోజు వచ్చేసి నేను ముళ్ళ వంకాయ చేసుకుంటున్నాను. దీన్ని ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. ముల్లంగాని ఇవి ఎక్కువ చెరువు గట్టుల మధ్యలో అట్లా దొరుకుతుంటాయి. ఇవి ఒంటికి చాలా మంచిది. ఎక్కువ దగ్గు వచ్చిన వాళ్ళకి, ఊరికే దగ్గు తగ్గకుండా ఉన్న వాళ్ళు కూడా తింటే దగ్గు కూడా తగ్గిపోతుంది. చాలా మంచిది. దీంట్లో ఔషధ గుణాలు చాలా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ ముందుగా ఇక్కడ వచ్చేసి వంకాయలను ముళ్ళతోటి కొన్ని కొన్ని అలా వేసుకొని దంచుకుంటే ఇత్తులన్నీ బయటకు వచ్చేస్తుంటాయి. ఒక గిన్నెలో నీళ్ళు పోసి అందులో కొంచెం సాల్ట్ వేసి ఈ దంచినవన్నీ అందులో వేసుకోవాలి. ఇత్తులన్నీ ఆటోమేటిక్గా ఊడిపోతుంటాయి మీరు అలా దంచుతుంటే. కానీ కట్ చేస్తే మాత్రం అలా ఊడవు. ఇట్లా దంచుకుంటేనే మీకు ఈజీగా అయిపోతుంది. వీటిని ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. ఇత్తులన్నీ పోయేంత వరకు మంచిగా బాగా కడుక్కోవాలి. కడుక్కొని ఒక గిన్నెలోకి వేరే మంచిగా గట్టిగా పిండి, నీళ్ళలో నుంచి గట్టిగా పిండి వేరే గిన్నెలోకి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత అందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత కొన్ని పచ్చిమిర్చిని అలాగే ఒక పెద్ద ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత అందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకునే వంకాయలను కూడా అందులో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. నూనెలో మంచిగా పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అవన్నీ మంచిగా వేగిన తర్వాత అందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అందులోకి పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత నూనెలో ఎంత మంచిగా మగ్గితే అంత బాగుంటుంది కూర. కింద మాడిపోకుండా అడుగంటకుండా మంచిగా ఊరికే కలుపుతూ ఉండాలి. అందులోకి రుచికి సరిపడా కారపొడి, రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఒకసారి బా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అందులోకి కొంచెము ముందుగానే ఒక చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జును నానబెట్టుకొని తీసుకోవాలి. చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అందులోకి ఒక చిన్న గ్లాసెడు చిన్న గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. మీకు పులుసుకు తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు పలచగా కావాలా చిక్కగా కావాలా దాన్ని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు అట్లా కూరను మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత కూర అంతా మొత్తము మరుగుతుంది. ఆ మరిగిన తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అందులోకి అందులోకి జీలకర్ర, నువ్వుల పొడి వేసుకున్నాను. అవి రెండు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందా ఒకసారి టేస్ట్ చేసి అవసరం అనుకుంటే ఉప్పు కారం కూడా వేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. బాగా మగ్గించుకున్న తర్వాత నూనె అంతా పైకి తేలుతుంది. నూనె పైకి తేలిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అలానే మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Vanshika Harivilluని. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి Vanshika Harivillu ఛానల్ని. Thank you for watching.